ఒక వాక్యం అనే భవనాన్ని కట్టాలంటే మనకు కొన్ని ఇటుకలు కావాలి కదా?
అవును, పునాది లాంటివి.
ఆ పునాది లాంటి ఇటుకల్లో అత్యంత ముఖ్యమైనది ఏది?
హ్మ్. హ్మ్.
ఈరోజు మనం ఇంగ్లీష్ వ్యాకరణంలో అలాంటి ఒక ఫండమెంటల్, చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి లోతుగా మాట్లాడుకుందాం. అదే నౌన్స్.
నౌన్స్.
దీనికోసం మనం The Essential Guide to Naming Words అనే సోర్స్ని చూస్తున్నాం.
ఓకే.
మన లక్ష్యం చాలా సింపుల్. నౌన్స్ అంటే ఏంటి, వాటిని ఎలా గుర్తించాలి, ఆ వాటిలో ఉన్న రకరకాల కేటగిరీస్ వెనుక ఉన్న లాజిక్ ఏంటి, ఇవన్నీ అర్థం చేసుకోవడం.
హ్మ్.
సరే, మొదలు పెడదామా?
తప్పకుండా.
మొదటి ప్రశ్న, అసలు నౌన్ అంటే ఏమిటి?
మన సోర్స్ ప్రకారం a noun is the name of a person, place, animal, thing or idea.
అంటే ఒక పర్సన్, ప్లేస్, యానిమల్, థింగ్ లేదా ఐడియా యొక్క పేరు.
అంతే. ఇంకా చెప్పాలంటే పిల్లల కోసం ఒక ఈజీ రూల్ ఉంది. If you can name it, it is a noun.
ఓ, ఇది బావుంది. దేనికైతే మనం ఒక పేరు పెట్టగలమో అది నౌన్.
కరెక్ట్. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ సింపుల్ రూల్ ఒక పవర్ఫుల్ టూల్ లాంటిది.
ఎలా?
అంటే లాంగ్వేజ్ మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఐడెంటిఫై చేయడానికి, ఆర్గనైజ్ చేయడానికి మనకు ఎలా హెల్ప్ చేస్తుందో ఇది చూపిస్తుంది. పర్సన్, ప్లేస్, యానిమల్, థింగ్, ఈ కేటగిరీస్ మన ఆలోచనలకు ఒక స్ట్రక్చర్ ఇస్తాయి.
నిజమే, ఆ వర్గీకరణ మన ఆలోచనలకు ఒక రూపాన్నిస్తుంది. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దామా?
తప్పకుండా.
పర్సన్ అంటే రాజు, సీత, టీచర్, డాక్టర్.
హ్మ్.
ప్లేస్ అంటే India, school, Hyderabad, temple.
Right.
Animal అంటే కౌ, డాగ్, ఎలిఫెంట్ ఇవన్నీ.
అవును.
థింగ్ అంటే బుక్, పెన్, చైర్, బాల్. ఇక చివరిది ఐడియా.
ఇది కొంచెం ఇంట్రెస్టింగ్.
అవును, లవ్, ఆనెస్టీ, హ్యాపీనెస్ వీటిని మనం చూడలేం, తాకలేం, కానీ అవి ఉన్నాయని మనకు తెలుసు.
హ్మ్.
వాటికి కూడా మనం పేర్లు పెట్టాం.
సరే, ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. అన్ని నౌన్స్ ఒకేలా ఉండవు. వాటిలో కొన్ని ముఖ్యమైన విభాగాలున్నాయి.
అవును, వీటిని అర్థం చేసుకుంటే భాష మీద మన పట్టు ఇంకా పెరుగుతుంది. మొదటగా బహుశా అందరికీ తెలిసినవి కామన్ నౌన్ మరియు ప్రాపర్ నౌన్.
రైట్.
ఒక కామన్ నౌన్ అంటే ఒక జనరల్ నేమ్, ఫలానా అని ప్రత్యేకంగా చెప్పం. ఉదాహరణకు బాయ్ అన్నామనుకోండి.
ఏ అబ్బాయి అయినా కావచ్చు.
కరెక్ట్. సిటీ అంటే ఏ నగరమైనా కావచ్చు. టీచర్ అంటే ఏ టీచరైనా కావచ్చు.
దీనికి కాంట్రాస్ట్గా ఆ ప్రాపర్ నౌన్.
అంటే ఇది ఒక స్పెషల్ నేమ్ అన్నమాట.
హ్మ్, ఇది ఒక particular person, place or thing ని మాత్రమే సూచిస్తుంది. బాయ్కి బదులుగా రమేష్ అన్నప్పుడు మనమొక నిర్దిష్టమైన అబ్బాయి గురించి మాట్లాడుతున్నాం.
అలాగే సిటీకి బదులుగా హైదరాబాద్.
కరెక్ట్.
అప్పుడు మనం ఒకే ఒక నగరం గురించి మాట్లాడుతున్నాం. And the most important rule.
ఇది ఎప్పుడూ క్యాపిటల్ లెటర్తో స్టార్ట్ అవుతుంది.
Exactly. Ramesh, Hyderabad, India, Sunday, Diwali ఇవన్నీ ఎప్పుడూ క్యాపిటల్ లెటర్తోనే రాస్తాం.
దీని మరో కోణంలో చూస్తే ఈ క్యాపిటల్ లెటర్ అనేది ఒక సిగ్నల్ లాంటిది కదా?
అవును, కరెక్ట్గా చెప్పారు. అది కేవలం ఒక గ్రామర్ రూల్ కాదు, మన మెదడుకొక సిగ్నల్. ఒక వాక్యం చదువుతున్నప్పుడు క్యాపిటల్ లెటర్ చూడగానే మన మెదడు వెంటనే "Okay, this is a specific name, not a general category" అని రిజిస్టర్ చేసుకుంటుంది.
ఆహా, ఇది కమ్యూనికేషన్లో క్లారిటీని, ప్రిసిజన్ని పెంచుతుంది. ఆ బాయ్కి రమేష్కి ఉన్న తేడా అదే.
నిజమే.
సరే, ఒక వ్యక్తిని ప్రత్యేకంగా గుర్తించాం. మరి చాలా మంది వ్యక్తులు లేదా వస్తువుల గుంపుని ఒకే మాటలో చెప్పాలంటే?
ఆ అక్కడే వస్తుంది కలెక్టివ్ నౌన్, సమూహనామవాచకం.
ఇది కొంచెం fun one. Many things but one word.
అవును. ఉదాహరణకు a class of students.
A team of players.
A herd of cows. చాలామంది విద్యార్థులు అని చెప్పడానికి బదులు అ క్లాస్ అంటే సరిపోతుంది. ఇది భాషలో ఎఫిషియన్సీని పెంచుతుంది.
ఇందులో ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. ఈ టీమ్ అనే పదం సింగ్యులర్గా వాడచ్చా, ప్లూరల్గా వాడచ్చా?
మంచి ప్రశ్న. రెండింటికి వాడచ్చు. The Indian cricket team is playing well అంటాం.
అంటే ఇక్కడ టీమ్ని ఒకే యూనిట్గా చూస్తున్నాం.
కరెక్ట్.
అందుకే ఈజ్ అనే సింగ్యులర్ వర్బ్ వాడాం. కానీ
The team are arguing among themselves అని కూడా అంటారు కదా, ముఖ్యంగా బ్రిటిష్ ఇంగ్లీష్లో.
అవును, ఇక్కడ టీంలోని మెంబర్స్ గురించి విడివిడిగా మాట్లాడుతున్నాం కాబట్టి ఆర్ అనే ప్లూరల్ వర్బ్ వాడారు.
అంటే ఒకే పదం, కానీ కాంటెక్స్ట్ని బట్టి దాని వాడకం మారుతోంది.
కరెక్ట్. లాంగ్వేజ్ ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంటుందో చెప్పడానికి ఇదొక మంచి ఉదాహరణ.
సరే, ఇప్పుడు కొంచెం ట్రికీగా అనిపించే రెండు రకాల నౌన్స్ గురించి మాట్లాడుకుందాం. Material and abstract nouns.
Okay, మొదటగా మెటీరియల్ నౌన్. పేరులోనే ఉంది, ఇదొక వస్తువు ఏ మెటీరియల్తో, అంటే ఏ పదార్థంతో తయారైందో చెప్పే పదం.
ఉదాహరణకి?
ఉదాహరణకు gold, water, wood, milk. A ring is made of gold. ఇక్కడ గోల్డ్ ఒక material noun.
Okay. A chair is made of wood. ఇక్కడ వుడ్ మెటీరియల్ నౌన్.
అవును. అయితే వీటి గురించి ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మనం వీటిని యూజువలీ కౌంట్ చెయ్యలేము.
అంటే వన్ వాటర్ లేదా టూ గోల్డ్స్ అని అనలేము.
కరెక్ట్.
అయితే ఇక్కడొక సందేహం రావచ్చు. వుడ్ మెటీరియల్ నౌన్, దాన్ని మనం కౌంట్ చేయలేం. కానీ అ చైర్ అంటున్నాం, దాన్ని కౌంట్ చేస్తున్నాం. రెండు చెక్కతో చేసినవే కదా, మరి ఈ తేడా ఎందుకు?
మంచి ప్రశ్న. దీనికి సమాధానం ఫామ్లో ఉంది. వుడ్ అనేది రా మెటీరియల్. దానికి ఒక నిర్దిష్టమైన ఆకారం లేదు.
ఆ.
కానీ ఆ వుడ్తో మనమొక చైర్ లేదా టేబుల్ తయారు చేసినప్పుడు దానికొక నిర్దిష్టమైన ఆకారం వస్తుంది. అప్పుడు అది ఒక కామన్ నౌన్ అవుతుంది మరియు దాన్ని మనం కౌంట్ చేయగలం.
ఓ, అలాగా. So the substance is a material noun, but the final object made from it is often a common noun.
సరిగ్గా చెప్పారు. ఇక చివరిది అబ్స్ట్రాక్ట్ నౌన్.
దీని గురించి చెప్పాలంటే, the key here is we cannot see or touch them.
మనం వాటిని చూడలేము, తాకలేము. We can only feel or understand them. ఇది ఫీలింగ్స్, క్వాలిటీస్ are ideas గురించి చెప్తుంది.
అవును, love, honesty, bravery, happiness.
ఆనెస్టీని మనం చూడలేం, కానీ ఒకరి యాక్షన్స్లో దాన్ని గమనించగలం.
కరెక్ట్.
హ్యాపీనెస్ని టచ్ చేయలేం, కానీ దాన్ని ఫీల్ అవ్వగలం. ఈ అబ్స్ట్రాక్ట్ నౌన్స్ ఎంత పవర్ఫుల్ అంటే, నాకు ఒక సంఘటన గుర్తొస్తుంది.
చెప్పండి.
మా స్కూల్లో ఆనెస్టీ గురించి ఒక వ్యాసం రాయమన్నారు.
ఓ.
నేను దాన్ని చూడలేను, తాకలేను, మరి దాని గురించి ఒక పేజీ ఎలా రాయాలని చాలా తికమకపడ్డాను. అప్పుడే నాకు అర్థమైంది, మనం చూడలేని విషయాల గురించే ఎక్కువగా ఆలోచిస్తామని, మాట్లాడతామని.
నిజమే.
మన విలువలు, మన సిద్ధాంతాలు, మన భావోద్వేగాలు ఇవన్నీ యాబ్స్ట్రాక్ట్.
అవును.
వాటికి పేర్లు పెట్టడం ద్వారానే మనం వాటిని ఒకరితో ఒకరం పంచుకోగలుగుతున్నాం. ఇది హ్యూమన్ థాట్ యొక్క కాంప్లెక్సిటీని చూపిస్తుంది.
చాలా బాగా చెప్పారు.
సరే, ఇప్పుడు ఈ కాన్సెప్ట్స్ అన్నీ డైలీ యూసేజ్లో ఎలా ఉపయోగపడతాయో చూద్దాం.
ఓకే.
నౌన్స్ని కౌంట్ చెయ్యగలమా లేదా అనేదాన్ని బట్టి కూడా కేటగిరీస్ ఉన్నాయి. Let's talk about countable and uncountable nouns.
ఇది చాలా practical point.
Countable nouns పేరులోనే ఉంది, మనం కౌంట్ చెయ్యగలం. Simple: one apple, two apples, one pen, three pens.
And with these we use words like a, an, many.
అవును. మరి అన్కౌంటబుల్ నౌన్స్ని మనం కౌంట్ చెయ్యలేం. For example, water, rice, milk. మనం అ వాటర్ లేదా టూ రైసెస్ అని చెప్పం కదా?
చెప్పం. For these we use words like some, little, much. Please give me some water లాగా.
ఈ చిన్న పదం కూడా వాక్యం యొక్క మొత్తం అర్థాన్ని మార్చేస్తుంది.
ఖచ్చితంగా. ఉదాహరణకి, I have a few friends అంటే నాకు కొంతమంది స్నేహితులు ఉన్నారు and I'm happy about it. ఇది పాజిటివ్.
ఓకే.
కానీ I have few friends అంటే నాకు దాదాపు ఎవరూ స్నేహితులు లేరు అని ఏ నెగటివ్ మీనింగ్.
అ అనే చిన్న అక్షరం ఎంత తేడా తెచ్చిందో చూడండి.
ఇది నిజంగా చాలా ముఖ్యమైన విషయం. ఇక మరో basic but important concept, singular and plural.
ఏకవచనం, బహువచనం.
సింగ్యులర్ అంటే one person or thing. Example, boy, book.
Plural అంటే more than one. Example, boys, books.
Plurals form చేయటానికి కొన్ని సింపుల్ రూల్స్ ఉన్నాయి. Usually just add s. Book becomes books.
కొన్నిసార్లు ఈఎస్ యాడ్ చేయాలి. Bus becomes buses.
మరికొన్నిసార్లు
The word changes completely.
అవును, irregular plurals. Man becomes men, child becomes children.
పర్సన్కి ప్లూరల్ ఏంటి?
పీపుల్.
కరెక్ట్.
అయితే ఇక్కడ కూడా కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి కదా?
ఆ ఉంటాయి. కొన్ని నౌన్స్కి సింగ్యులర్, ప్లూరల్ ఫామ్ ఒకేలా ఉంటుంది. ఉదాహరణకి షీప్ లేదా deer. One sheep, ten sheep అనే అంటాం.
షీప్స్ అని అనకూడదు.
అనకూడదు. అలాగే ఫిష్.
కాని మనం ఫిషెస్ అని కూడా వింటాం కదా ఎక్కడైనా?
మంచి పాయింట్. సాధారణంగా ఒకే జాతికి చెందిన చేపలు ఎన్ని ఉన్నా ఫిష్ అనే అంటాం. I caught ten fish.
Okay.
కానీ మనం రకరకాల జాతుల చేపల గురించి మాట్లాడినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అక్వేరియంలో "There are many different fishes in this tank" అని అనొచ్చు.
ఆ ఇది భాషలోని ఒక న్యూయాన్స్, ఒక సూక్ష్మమైన తేడా.
అవును. అలాగే సిజర్స్, ట్రౌజర్స్, స్పెక్టికల్స్ లాంటి కొన్ని నౌన్స్ ఎప్పుడూ ప్లూరల్గానే ఉంటాయి.
ఎందుకంటే వాటికి రెండు భాగాలుంటాయి.
కరెక్ట్.
సరే, ఈ కాన్సెప్ట్స్ అన్నీ పిల్లలకి ఎలా టీచ్ చేయాలి? మన సోర్స్లో కొన్ని ఎక్సలెంట్ ప్రాక్టికల్ మెథడ్స్ ఉన్నాయి.
ఇవి పిల్లలకే కాదు, ఎవరైనా తమ పమహామాన్ని టెస్ట్ చేసుకోవడానికి వాడుకోవచ్చు.
అవును. Method one, naming game. Class రూంలో ఆబ్జెక్ట్స్ చూపించి "What is this?" అని అడగడం. The answer will be a noun.
Book, pen, bag.
Correct. Method two, person, place, thing chart. Board మీద త్రీ కాలమ్స్ డ్రా చేసి స్టూడెంట్స్ని ఎగ్జాంపుల్స్ చెప్పమనాలి.
Rani person, school place, book thing.
లేదా సింపుల్గా కొన్ని ప్రశ్నలు అడగాలి. Who is this?
Person. Where is this?
Place.
What is this?
Thing.
చాలా సింపుల్.
కానీ వీటన్నిటికన్నా ఎఫెక్టివ్ మెథడ్ ఒకటి ఉంది. అదేంటంటే method four, use daily life.
అవును, ఇది చాలా పవర్ఫుల్ టెక్నిక్. లెర్నింగ్ని క్లాస్ రూమ్ బయటకు తీసుకురావడం.
అంటే?
అంటే పిల్లలు ప్రతిరోజు ఒక బస్సు చూస్తారు, వాళ్ళ టీచర్ని చూస్తారు, అన్నం తింటారు, వాళ్ళ అమ్మతో మాట్లాడతారు.
హ్మ్,
ఈ డైలీ లైఫ్ ఎగ్జాంపుల్స్ యూస్ చేసినప్పుడు grammar is not an abstract subject anymore. It becomes real and relevant to their world.
నిజమే. సో ఇప్పటివరకు మనం చర్చించిన దాన్ని క్లుప్తంగా చూద్దాం.
తప్పకుండా.
నౌన్ అంటే ఒక నేమింగ్ వర్డ్.
అవును.
అది ఒక జనరల్ నేమ్ అంటే కామన్ నౌన్, లేదా ఒక స్పెషల్ నేమ్ అంటే ప్రాపర్ నౌన్ కావచ్చు.
ఒక గ్రూప్ని సూచించవచ్చు, కలెక్టివ్ నౌన్. ఒక మెటీరియల్ని సూచించవచ్చు, మెటీరియల్ నౌన్.
లేదా మనం చూడలేని ఒక ఫీలింగ్ అంటే అబ్స్ట్రాక్ట్ నౌన్ కావచ్చు.
వాటిని మనం కౌంట్ చేయగలమా, కౌంటబుల్ లేదా అన్కౌంటబుల్ అనేదాన్ని బట్టి కూడా డివైడ్ చేస్తాం.
అండ్ ఆఫ్ కోర్స్ సింగ్యులర్ మరియు ప్లూరల్ ఫార్మ్స్.
ఈరోజు మనం నౌన్స్ అంటే ఏమిటో, వాటి రకాలేంటో చాలా లోతుగా చూశాం. అయితే the source also mentions that a noun can be a subject or an object in a sentence.
ఆ ఇది చాలా ముఖ్యమైన పాయింట్. చేసేది.
ఆబ్జెక్ట్ అంటే a person or thing that receives the action.
క్రియ యొక్క ఫలితాన్ని అనుభవించేది. అంటే ఒకే నౌన్ వేర్వేరు వాక్యాల్లో వేర్వేరు పనులు చేయగలదా?
ఖచ్చితంగా. ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. రెండు వాక్యాలు.
చెప్పండి.
ఒకటి, Ravi threw the ball. రెండవది, The ball hit Ravi.
Okay.
మొదటి వాక్యంలో విసిరే పని ఎవరు చేశారు?
Ravi.
So Ravi is the subject.
అవును.
రెండవ వాక్యంలో తగలడం అనే క్రియ యొక్క ప్రభావం ఎవరి మీద పడింది?
రవి మీద.
So here Ravi is the object.
ఓ, చూశారా? రవి అనే నౌన్ ఒకటే, కాని వాక్యంలో దాని స్థానాన్ని బట్టి దాని పాత్ర అ డూవర్ నుండి అ రిసీవర్గా మారింది.
కరెక్ట్.
ఈరోజు ఈ పరిశీలన ఇంతటితో సమాప్తం. A thought to leave with. మనం ఈరోజు నౌన్స్ని వాక్యమనే భవనానికి ఇటుకలు అన్నాం కదా?
అవును.
ఈ ఇటుకను మనం ఎక్కడ పెడుతున్నాము అన్నదాన్ని బట్టి ఆ భవనం నిర్మాణం ఆధారపడి ఉంటుంది. సబ్జెక్ట్ స్థానంలో పెడితే ఒకలా, ఆబ్జెక్ట్ స్థానంలో పెడితే మరోలా. మరి ఒక వాక్యంలో ఇంకా ఏ ఏ పాత్రలను ఒక నౌన్ పోషించగలదు? దీని గురించి ఆలోచించటం అనేది లాంగ్వేజ్ స్ట్రక్చర్ని అర్థం చేసుకోవడంలో తదుపరి అడుగు.